జాన్సన్ గారు మంచి విశ్వాసం అండి. కనిపించని దేవుడు ఉన్నాడని నమ్మాడు ఆయన. నమ్మిన వ్యక్తి దేవుని మీద ఎంత నమ్మకంతో నిజంగా ఆయన మాటలు మాట్లాడాడంటే, చూడు బాబు నేను అందరిలా చావడం నాకు ఇష్టం లేదు. ప్రసంగంలో ఆయన అంటున్నాడు, ఒకళ్ళు ఉంటే చూడండి నా క్లిప్ ఉంటే, లేకపోతే పంపండి ఎవరైనా వాట్సాప్లో. ఆయన ఏం మాట్లాడి తెలుసా అండి, మీలో చాలామంది చూసే ఉంటారు అనుకుంటున్నాను. నేను అందరిలాగా మంచం పట్టి ముసలోడిని అయిపోయి చావటం నాకు ఇష్టం లేదు. ఆరోగ్యంగా ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా గుండెపోటు వచ్చి దడేలు మంది చచ్చిపోవాలి, ఇదే అన్నాడండి ఆయన. <laughs> నేనైతే దేవుడిని ఇదే కోరుకుంటానండి అన్నాడు. అంటే దేవుడు ఉన్నాడా? ఉంటే నువ్వు ఆయన కోరుకున్నావా? కోరుకుంటే ఎందుకు అలా జరిగింది? ఏమండి ఆయన కోరుకోవడం ఏంటి, అలా జరగడం ఏంటి? ఆయన ఎలా చచ్చిపోయాడు? ప్రమాదంలో చచ్చిపోలేదు, యాక్సిడెంటల్ డెత్ కాదైంది, ముసలోడైపోయి చచ్చిపోవడం కాదైంది. ఏమండి అంటే ఆయన మాటలలోని నమ్మకం. నేనైతేనండి నేను ఇలాగే చచ్చిపోతానండి, ఇలాగే చావాలని నాకు ఉందండి, దేవుడిని అదే కోరుకుంటున్నానండి. మీలో ఎంతమంది ఎలా కోరుకున్నారో తెలియదు కానీ మాలో అయితే మేము చాలామంది అలాగే కోరుకున్నాం. దేవుని మాటలు చెబుతూ చెబుతూ చచ్చిపోవాలి. అది పబ్లిక్ మీటింగ్ అయినా పర్లేదు, ఏ మీటింగ్ అయినా పర్లేదు, ఆయన మాటలు మాట్లాడుతూ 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 ఈ నోటి నుంచి ఊపిరిపోవడం అనేది ఎంత గొప్ప భాగ్యం.
నేను చాలా సంవత్సరాలుగా అదే ఆలోచిస్తున్నానండి. దేవా, లేపితే నన్ను వెంటనే దడేలమని లేపు. ఎక్కడో హాస్పిటల్లోని ఉండిపోయి ఎవరు లేకుండా చాలా సంవత్సరాలు అలా బెడ్ మీదే ఉండిపోయి చూడ్డానికి ఎవరు రాకుండా పూర్తిగా ముసలైపోయి కళ్ళు కనిపించక కాళ్ళు నడవలేక ఇలాంటి డెత్ వద్దు తండ్రి. దేవా, మంచిగా ఆరోగ్యంగా ప్రశాంతంగా నిండు వృద్ధాప్యంలో చచ్చిపోవాలంటే ఎలా తండ్రి అని బైబిల్ని అడిగితే, నువ్వు యెహోవా భక్తుడి వైపు, దేవుని కోసం బ్రతికే ఒక మంచి క్రైస్తవుడుగా మారు, ఒక మంచి వ్యక్తిగా దేవుని మంచి సేవకుడుగా నువ్వు ఉండు. అప్పుడు నీకు దేవుడు ఎలాంటి మరణం ఇస్తాడో తెలుసా? ప్రమాదంలో మరణం ఇవ్వడు, ప్రకృతి వైపరీత్యాలతో నిన్ను చంపడు, ప్రశాంతమైనటువంటి డెత్, మంచి మరణం. హాయిగా గుండె నొప్పి వస్తుంది, చచ్చిపోతావు.
నిజమేనండి, గుండె పోతుంది. నిజమేనండి. అమ్మ అనలేదు, అమ్మ అనలేదు, అబ్బా అనలేదండి.
నేను
మా అక్కని అడిగాను, ఎలాగ అక్క చచ్చిపోయాడు బావా? ఏం లేదు తమ్ముడు, డాడీని కలిశాడు, పైకి వచ్చాడు బావా.
చిన్ని ఒకసారి నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను. సరే అండి వెళ్ళండి. వెళ్ళొచ్చాడు. చలేస్తున్నట్టుంది చిన్ని, కొంచెం మరి నేను నాకేం దుప్పటి కప్పుతావా? సరేనండి దుప్పటి కప్పుకుంటాను. అంతేనండి, కప్పుకున్నాడు, ఊపిరి వదిలేశాడు మంచం మీదే. అంటే ఏంటంటే డాక్టర్ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు వీళ్ళు. తర్వాత హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తే డాక్టర్ ఏమైనా నిర్ధారించారు తెలుసా? కార్డియాక్ అరెస్ట్ అండి అన్నాడు. నాకు ఫోన్ చేసిన వెంటనే వీళ్ళు ఎవరు భయ వీళ్ళు ఎవరు తెలియదండి, ముందు వీళ్ళంతా ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా ట్రీట్మెంట్ అవుతుందేమో అనుకున్నారు. కానీ ముందు డాక్టర్ నాతోనే మాట్లాడాడు, నాకు ఫోన్ చేశాడు. ఏంటండి పరిస్థితి ఏంటి చెప్పండి, ఏంటంటే ఆయన స్టేటస్ ఏంటని అడిగాను. సారీ అండి ఏమనుకోకండి, హీజ్ నో మోర్. ఎందుకండి ఏం జరిగింది అన్నాను. కార్డియాక్ అరెస్ట్ అండి అంటే గుండెపోటు, గుండె ఆగిపోయింది. అంటే ఎలాంటి చావు అది? ఆయన కోరుకున్నదే. ఇప్పుడు ఆయన కోరుకున్నది విన్నాడా? ఉన్నాడా? ఆయన ఉన్నాడేమో, ఈయన లేడు. విన్నవాడు ఉన్నాడు, మన మధ్య ఉన్నవాడు లేడు, వెళ్ళిపోయాడు. అదేనండి నమ్మకం. నువ్వు అడిగే దేవుడు నీ పట్ల సమాధానం ఇచ్చే దేవుడు అని నువ్వు నమ్మగలవా? అందుకే అన్నాడు విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క, నువ్వేదైతే కోరుకుంటున్నావో ఏదైతే చూడలేదో ఉన్నవి అనుటకు రుజువు, సాక్ష్యం, ఎవిడెన్స్ అది. అలా ఎంతమంది నమ్ముతున్నారు మీలో దేవుడిని? అలాగే నమ్మి చావాలండి. దేవుణ్ణి అలాగే నమ్మి ప్రాణం వదిలేయాలండి.